గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా my hub ఛానల్కి విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లో తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ సెండ్ షేర్ షేర్ చేయండి ఫ్రెండ్స్. సో ఈ వీడియోలో ఏంటిదంటే గ్రూప్ వన్ సంబంధించినటువంటి మల్టీ జోనల్ సంబంధించినటువంటి కట్ ఆఫ్ చేయండి అనేసి కామెంట్లో తెలియజేస్తున్నారు. సో దీనికి సంబంధించినటువంటి వీడియో చేయడం జరుగుతుందండి. సో అదేవిధంగా మల్టీ జోనల్ వైజ్గా multi zonal one and two సంబంధించినటువంటి కట్ ఆఫ్ ఏ విధంగా ఉంటుంది, సో ఓవరాల్గా సంబంధించినటువంటి ఎస్ఏ పేపర్స్ సంబంధించినటువంటి ఏదై ఏదైతే పేపర్స్ వైజ్ ఉన్నాయో దానికి సంబంధించినటువంటి పూర్తి కట్ ఆఫ్ వివరాలు, అదేవిధంగా revised cut off womens and general and multi zonal వైజ్గా మొత్తం చేయడం జరుగుతుంది. సో వీడియో స్కిప్ చేయకుండా చూడండి సార్. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు మొత్తం ఓసీ ఓసీలో మల్టీ జోనల్ వన్లో సంబంధించినటువంటి పోస్టులు కనుక చూసుకున్నట్లయితే నైంటీ ఫోర్ ఉన్నాయండి. అదేవిధంగా మల్టీ జోనల్ టూ చూసుకున్నట్లయితే వన్ వన్ ఫైవ్ అంటే దాదాపుగా మనకు టూ not nine పోస్టులు ఉన్నాయి ఓసీకి. ఈడబ్ల్యూఎస్కి అయితే ట్వంటీ టూ పోస్టులు ఉన్నాయండి మల్టీ జోనల్ వన్లో, అండ్ మల్టీ జోనల్ టూలో ట్వంటీ సెవెన్ ఉన్నాయి. అండ్ నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే సార్ బీసీఏలో చూడండి సార్ ట్వంటీ వన్ పోస్టులు ఉన్నాయి మల్టీ జోనల్ వన్లో. మల్టీ జోనల్ టూలో కనుక చూసుకున్నట్లయితే ట్వంటీ త్రీ పోస్టులు ఉన్నాయండి. సో ఓవరాల్గా చూసుకున్నట్లయితే మనకు ఫార్టీ ఫోర్ ఉండడం జరిగిందండి. సో బీసీబీ కనుక చూసుకున్నట్లయితే ఫిఫ్టీన్ పోస్టులు అండ్ మా మల్టీ జోనల్ టూలో కనుక చూసుకున్నట్లయితే ట్వంటీ టూ పోస్టులు, ఓవరాల్గా థర్టీ సెవెన్ పోస్టులు ఉన్నాయి ఉన్నాయండి ఇక్కడ బీసీబీ వాళ్ళకి. నెక్స్ట్ బీసీసీ కనుక చూసుకున్నట్లయితే ఫైవ్ పోస్టులు మల్టీ జోనల్ వన్లో, మల్టీ జోనల్ టూలో అయితే ఇక్కడ చూడండి సార్ ఎయిట్ పోస్టులు ఉన్నాయి, మొత్తం థర్టీన్ పోస్టులు ఉన్నాయి. అండ్ బీసీడీ కనుక చూసుకున్నట్లయితే సార్ ఇక్కడ చూడండి సార్ లెవెన్ పోస్టులు ఉన్నాయి. అండ్ ఇక్కడ చూడండి సార్ మల్టీ జోనల్ టూలో కూడా లెవెన్ పోస్టులు ఉన్నాయి, దాదాపు ఇరవై రెండు పోస్టులు ఉన్నాయి. అండ్ బీసీఈలో ఎనిమిది పోస్టులు ఉన్నాయండి మల్టీ జోనల్ వన్లో, మల్టీ జోనల్ టూలో కూడా ఎనిమిది ఉన్నాయి. సో టోటల్ పోస్టులు కనుక చూసుకున్నట్లయితే సిక్స్టీన్ పోస్టులు ఉన్నాయండి. ఎస్సీ కనుక చూసుకున్నట్లయితే సార్ ఇక్కడ చూడండి సార్ ఎస్సీ ఫార్టీ ఫైవ్ ఉన్నాయి. అండ్ ఇక్కడ మల్టీ జోనల్ వన్లో ఫార్టీ ఫైవ్, మల్టీ జోనల్ టూలో ఫార్టీ ఎయిట్. ఎస్సీ కనుక చూసుకున్నట్లయితే ఎస్టీ ఎస్టీ కనుక చూసుకున్నట్లయితే twenty three and multi zonal వన్లో, మల్టీ జోనల్ టూలో ట్వంటీ నైన్, పిహెచ్ కనుక చూసుకున్నట్లయితే లెవెన్ మల్టీ జోనల్ వన్లో, మల్టీ జోనల్ టూలో కనుక చూసుకున్నట్లయితే థర్టీన్, స్పోర్ట్స్ కనుక చూసుకున్నట్లయితే టూ పోస్టులు, అండ్ ఇక్కడ మల్టీ జోనల్ టూలో కూడా ఇట్లా ఉన్నాయండి. సో టోటల్గా మల్టీ జోనల్ వన్లో కనుక చూసుకున్నట్లయితే టూ ఫిఫ్టీ సెవెన్ పోస్టులు ఉన్నాయి, అంటే టూ టోటల్గా. ఇక్కడ మల్టీ జోనల్ టూలో కనుక చూసుకున్నట్లయితే త్రీ not six, అంటే మల్టీ జోనల్ వన్లో తక్కువ పోస్టులు ఉన్నాయి, ఇక్కడ మల్టీ జోనల్ టూలో తక్కువ ఎక్కువ పోస్టులు ఉన్నాయి దాదాపుగా మల్టీ జోనల్ వన్తో పోల్చుకుంటే. అంటే ఇక్కడ కట్ ఆఫ్ అనేది మల్టీ జోనల్ వన్కు ఎక్కువ ఉంటుంది, మల్టీ జోనల్ టూకు తక్కువ ఉంటుంది సార్. ఎందుకంటే ఆయా పోస్టులకు సంబంధించినటువంటి వేకెన్సీస్ బట్టి చూడొచ్చు ఇక్కడ సార్. ఇక్కడ నెక్స్ట్ ఇంకో వివరాలు చూడండి సార్. ఇక్కడ paper wise cut off papers ఎలా వచ్చినాయంటే ఇక్కడ సేఫ్ స్కోర్ కనుక చూసుకున్నట్లయితే వివిధ పేపర్స్ సంబంధించినటువంటి యాక్చువల్గా మనకు జన్ జనరల్ ఇంగ్లీష్ అనేది క్వాలిఫైయింగ్ పేపర్ సార్. ఎవరైతే క్వాలిఫై అవుతారో వాళ్ళ పేపర్ మాత్రమే ఎలివే ఎవాల్యుయేషన్ చేస్తారు, మిగతా వాళ్ళను చేయరు క్వాలిఫై కాకపోతే. నెక్స్ట్ ఇక్కడ మొత్తం సిక్స్ పేపర్స్ ఉండడం జరిగింది కదా. ఇక్కడ చూడండి సార్ ఎస్ఏ కనుక చూసుకున్నట్లయితే ఎయిటీ ప్లస్ ఉంటే సే safe score and history and జాగ్రఫీ కనుక చూసుకున్నట్లయితే సెవెంటీ ఫైవ్ ప్లస్ వస్తే కొంచెం సేఫ్ స్కోర్ ఉన్నట్టే. అండ్ పాలిటీ అండ్ పాలిటీలో కనుక చూసుకున్నట్లయితే సెవెంటీ ఫైవ్ సేఫ్. ఎకానమీ గురించి చూసుకుంటే ఇక్కడ seventy plus safe score. Science and technology and data interpretation, so ఇది మోస్ట్ ఇంపార్టెంట్ అండి. సో ఈసారి అయితే ఈ గ్రూప్ వన్లో ఇది మాత్రం చాలా కీలకంగా మారిపోయింది. సో దాదాపుగా ఈ ఇక్కడ ఎవరైతే హైయెస్ట్ స్కోర్ చేస్తారో వాళ్ళు టాపర్గా వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది మనకు. ఇక్కడ తెలంగాణ మూమెంట్ కనుక చూసుకున్నట్లయితే సెవెంటీ నుంచి ఎయిటీ వరకే చేస్తే కొంచెం సేఫ్ జోన్ ఉన్నట్టే. టోటల్గా ఫోర్ థర్టీ నుంచి ఫోర్ ఫిఫ్టీ ఈ యావరేజ్ కనుక చూసుకున్నట్లయితే ఫోర్ థర్టీ నుంచి ఫోర్ ఫిఫ్టీ. టాప్ స్కోర్ కనుక చూసుకున్నట్లయితే మనకు ఫైవ్ హండ్రెడ్ వరకు కూడా ఉండే అవకాశం ఎక్కువ ఉంటుంది. సో దాదాపుగా మనకు నైన్ హండ్రెడ్ మార్క్స్ గాను ఇక్కడ ఇక్కడ చూడండి సార్, ఇక్కడ గ్రూప్ వన్ రివైజ్డ్ కట్ ఆఫ్లో ఇక్కడ నేను ఏం చేసినామంటే సో ఓవరాల్గా కట్ ఆఫ్ చేసిన సార్. ఇక్కడ ఓవరాల్ కట్ ఆఫ్ ఏమున్నది అంటే ఓసీ వాళ్ళకు ఫోర్ హండ్రెడ్ ప్లస్ వస్తే సేఫ్ స్కోరు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకైతే three eighty plus safe score, B C A three sixty plus వస్తే safe score, B C B three eighty plus. ఇక్కడ మనకు బీసీబీ అండ్ బీసీడి ఈ రెండు కూడా దాదాపుగా అటు ఇటు ఒక ఫైవ్ టెన్ మార్క్స్ అటు ఇటు అయినా కూడా మనకు ఓసీ కేటగిరీగా దాదాపుగా ఉంటుందండి. ఈ బీసీబీ బీసీడీ వాళ్ళు ఈక్వల్ టు ఓసీగా దాదాపు దగ్గరగా ఉంటుంది కాబట్టి ఉంటు ఇట్లాగే ఉంటుంది స్కోరు. అండ్ బీసీసీ కనుక చూసుకున్నట్లయితే three fifty plus, B C E three forty plus ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎస్సీ కూడా three forty plus and S T కనుక చూసుకున్నట్లయితే త్రీ థర్టీ ప్లస్, పిహెచ్ కనుక చూసుకున్నట్లయితే త్రీ హండ్రెడ్ ప్లస్. ఇక్కడ స్పోర్ట్స్ కనుక చూసుకున్నట్లయితే సార్, స్పోర్ట్స్ ఎవరైతే ఉన్నారో అభ్యర్థులు టూ ఎయిటీ ప్లస్ వచ్చినా కూడా అవకాశం ఉంటుంది సార్. టూ ఎయిటీ ప్లస్ వచ్చినా కూడా స్పోర్ట్స్ అవకాశం ఉంటుంది. ఇది ఓవరాల్గా కట్ ఆఫ్. మల్టీ జోనల్ వన్లో ఇక్కడ చూడండి సార్, మల్టీ జోనల్ వన్లో ప్లస్ are minus five చేసుకోండి సార్. ఈ ఈ ఓవరాల్ కట్ ఆఫ్లో మల్టీ జోనల్ వన్ వాళ్ళకి ప్లస్ are minus five అంటే ఫోర్ త్రీ నైంటీ ఫైవ్ అట్లా చేసుకుంటే, ఇక్కడ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి త్రీ సెవెంటీ ఫైవ్ అట్లా చేసుకుంటే, అంటే మల్టీ జోనల్ వాళ్ళకు పోల్చుకుంటే మల్టీ జోనల్ టూ వాళ్ళకి ఇంకా కట్ ఆఫ్ తక్కువ ఉంటుంది కాబట్టి ఇంకా కొంచెం తగ్గే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మూడు వందల తొంభై ఐదుకు ఓసీ కట్ అవుతుంది అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ మల్టీ జోనల్ వన్లో, ఇక్కడ మల్టీ జోనల్ టూకి మూడు వందల తొంభై లేదా మూడు వందల ఎనభై ఐదు నుంచే కట్ అవుతుంది అనమాట. సో ఇది మన మనకు multi zonal one and multi zonal టూకు different ఉంటుంది. అంటే దాదాపు ఫైవ్ టెన్ మార్క్స్ అటు ఇటు డిఫరెంట్ ఉంటుంది, మరి ఎక్కువగా ఉండే అవకాశం లేదండి. నెక్స్ట్ ఇక్కడ ఉమెన్స్ కట్ ఆఫ్ కనుక చూడండి సార్, ఇక్కడ చాలామంది చెప్తున్నారు ఉమెన్స్ కట్ ఆఫ్ ఎంత ఉండవచ్చు సార్ అంటున్నారు. ఉమెన్స్ కట్ ఆఫ్ అనేది స్టేట్ కట్ ఆఫ్కి దాదాపుగా అటు ఇటు ఒక five marks and ten marks మాత్రమే తక్కువ ఉంటుంది. ఇప్పుడు టాప్ స్కోరర్స్ కనుక చూస్తున్నట్లయితే ఫోర్ హండ్రెడ్ నుంచి ఫైవ్ హండ్రెడ్ అనుకున్నాం. ఇక్కడ ఓ ఉమెన్స్ కనుక ఓసీ కనుక చూసుకున్నట్లయితే టూ త్రీ నైంటీ ఉండే అవకాశం ఉంటుంది. ఈడబ్ల్యూఎస్ కనుక చూసుకున్నట్లయితే త్రీ సిక్స్టీ ప్లస్, బీసీఏ కనుక చూసుకున్నట్లయితే త్రీ ఫిఫ్టీ ప్లస్, బీసీబీ కనుక చూసుకున్నట్లయితే త్రీ సెవెంటీ ప్లస్, బీసీసీ కనుక చూసుకున్నట్లయితే త్రీ ఫార్టీ ప్లస్, బీసీడీ కనుక చూసుకున్నట్లయితే త్రీ సెవెంటీ ప్లస్ ఉండే అవకాశం ఉంటుంది. ఇవి ఇవన్నీ ఉమెన్స్ సంబంధించినటువంటి. బీసీఈ కనుక చూసుకున్నట్లయితే three thirty five plus, S C కనుక చూసుకున్నట్లయితే త్రీ థర్టీ ప్లస్ ఉండే అవకాశం ఉంటుంది. ఎస్టీ కనుక చూసుకున్నట్లయితే three twenty plus and P H కనుక చూసుకున్నట్లయితే three hundred plus and sports కనుక చూసుకున్నట్లయితే సార్ ఇక్కడ చూడండి మనకు టూ ఎయిటీ అట్లా కట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక్కడ ఓవరాల్గా ఎక్కువ పోస్టులు ఎవరికి ఉన్నాయి సార్ అంటే మనకు ఓసీ అభ్యర్థులకు ఉన్నాయండి. ఓసీ అభ్యర్థులకు ఇక్కడ టూ not nine పోస్టులు ఉన్నాయండి మొత్తం. అండ్ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకైతే ఫార్టీ నైన్ పోస్టులు ఉన్నాయి ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి. అండ్ బీసీఏ కేటగిరీ వాళ్ళకైతే ఫార్టీ ఫోర్ ఉన్నాయి మొత్తం ఓవరాల్గా. బీసీబీ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి సార్ థర్టీ సెవెన్ ఉన్నాయి. అండ్ బీసీసీ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి సార్ థర్టీన్ ఉన్నాయి. అండ్ బీసీడీ కనుక చూసుకున్నట్లయితే ట్వంటీ టూ పోస్టులు ఉన్నాయి ఓవరాల్గా మొత్తం multi zonal one and multi zonal మొత్తం టోటల్ కనుక క్యాలిక్యులేషన్ చేస్తే. అండ్ బీసీఈ కనుక చూసుకున్నట్లయితే ఓన్లీ సిక్స్టీన్ పోస్టులు ఉన్నాయి. అండ్ ఎస్సీ కనుక చూసుకున్నట్లయితే నైంటీ త్రీ పోస్టులు అండ్ ఎస్టీ కనుక చూసుకున్నట్లయితే ఫిఫ్టీ టూ పోస్టులు. పిహెచ్ కనుక చూసుకున్నట్లయితే మనకు ఫోర్ పోస్టులు మాత్రమే ఉన్నాయి. సారీ, పిహెచ్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ ట్వంటీ ఫోర్ పోస్టులు ఉన్నాయి. స్పోర్ట్స్ కనుక చూసుకున్నట్లయితే ఫోర్ పోస్టులు ఉన్నాయి. ఇది మనకు multi zonal one and multi zonal two and state cut off and women's cut off సంబంధించినటువంటి వీడియో. ఇంకా మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you one and all.